వైసీపీ ఎంపీలు, ఆ నాయకులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి వైద్య కళాశాలలు ఏవైతే ఉన్నాయో వీటిని నిర్మించడానికి 17 వైద్య కళాశాలల్ని పీపీపీ పద్ధతిలో ఇక్కడ కూటమి ప్రభుత్వం నిర్మిస్తుంది. అలా ప్రైవేటీకరణ చేయకండి, దాన్ని ప్రభుత్వమే నిర్మించేలాగా, ప్రభుత్వం అధీనంలో ఉండేలాగా చూడండి అని వైసీపీ ఎంపీలందరూ కలిసి నిర్మలా సీతారామన్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చారు. ఆవిడ ఏం ప్రశ్నిస్తుందంటే, పీపీపీ పద్ధతి ప్రైవేటీకరణ అని మీకెవరో చెప్పారు, మీరెందుకు నన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు, ఇది ప్రైవేట్ అని మీరు అనుకుంటున్నారా, ఇందులో ప్రైవేటీకరణ కాదు కదంటే ఒక ఎంపీ ఏమొచ్చేసి కాదు మేడం అన్నాడు, ఇంకొక ఎంపీ ఏమొచ్చేసి ఇది ప్రైవేటీకరణే కదా మేడం అన్నాడు. నో నో నో, మీరు నన్ను తప్పుదోవ పట్టించకండి, ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వం ప్రైవేటు రెండు పార్ట్నర్షిప్, ఈ పార్ట్నర్షిప్ లో వెళ్తుంది కదా ఇది అని ఆవిడ అన్నారు. తర్వాత అక్కడ వైసీపీ ఎంపీలు పెద్దగా మాట్లాడలేదు, ఏం మాట్లాడితే ఏమో కొంపలు మునిగిపోతాయని వాళ్ళు బయటకు వచ్చేసారు. కానీ ఇక్కడ వాస్తవానికి పీపీపీ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. వాస్తవానికి ఇది పేరుకే ప్రభుత్వం చేతిలో ఉంటది, అంత ప్రైవేటీకరణ చేతిలోనే ఉంటది. ప్రైవేటీకరణ అయిపోయినట్లే, 80% ప్రైవేట్. కేంద్ర ప్రభుత్వం మనకి ఎలాగో ప్రత్యేక హోదా ఇవ్వలేదు, వీళ్ళు ఎలాగో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదాని తెచ్చుకోలేకపోయారు. సరే, ఇప్పుడు నిధులు వస్తున్నాయి కూటమి ప్రభుత్వంలో, ఎలాగో తెలుగుదేశం యొక్క అవసరం బీజేపీకి ఉంది కాబట్టి నిధులు వస్తున్నాయి. ఇలాంటి సమయంలోనైనా సరే కేంద్రం ఒక 15,000 కోట్లు, 10,000 కోట్లు ప్రభుత్వంకి అదనంగా ఇచ్చి ఈ వైద్య కళాశాలలైనా సరే కనీసం ప్రభుత్వం చేత నిర్మిస్తే రేపు భవిష్యత్తులో చాలా మంది విద్యార్థులు ప్రభుత్వం అధీనంలో చదువుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఈ పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళు జోక్యం ఎక్కువ ఉంటది. వాళ్ళు ప్రతి దానికి ప్రభుత్వం దగ్గరికి వెళ్తారు, ఈ ఫీజు ఇంత పెట్టాలి, ఇంత పెట్టకపోతే నష్టం వస్తుంది సార్ అంటారు. ఎందుకంటే పెట్టుబడి పెట్టేది వీళ్ళే. రేపు పెట్టుబడి పెట్టిన తర్వాత వీళ్ళెందుకు ఫ్రీగా సీట్లు ఇస్తారు? ప్రభుత్వం వీళ్ళకి ఉంటుంది, కానీ ప్రభుత్వం డబ్బులు పెట్టదు, అన్ని అనుమతులు ఇస్తుంది. అనుమతులన్నీ ఇచ్చి వస్తే మహా అయితే 15-20% ప్రభుత్వం ఇందులో పెట్టుబడి పెడుతుంది, మిగతాదంతా వాళ్ళే వచ్చి పెడతారు, ఎవరు ప్రైవేట్ వాళ్ళే పెడతారు. కాబట్టి అధికారం ఎవరి చేతిలో ఉంటది? వాళ్ళ చేతిలోనే ఉంటది. రేపు వాళ్ళు సీటుకి ఎంత నిర్ణయిస్తే అంత, అంటే రేపు సేమ్ ప్రైవేటీకరణ లాగా అయిపోతుంది. ఇంక ఏంటి ఉపయోగం? ఇలాంటి మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా ప్రభుత్వం అధీనంలోనే ఉండాలి. అప్పుడైనా కనీసం ఎంతో కొంతమందికి చదువు అనేది దగ్గర అవుతుంది. అంతేగాని ఇలా పీపీపీ పద్ధతిలో పెట్టేసి మేము ప్రైవేటీకరణ చేయడం లేదంటే అది కరెక్ట్ కాదు. ఇది ఎవరు ఏమైనా సరే, బీజేపీ అయినా సరే, వైసీపీ అయినా సరే, తెలుగుదేశం అయినా సరే, జనసేన అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, పీపీపీ పద్ధతి అనేది ప్రైవేటీకరణే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక దీని గురించి ఎన్ని రకాలుగా చెప్పినా వేస్ట్. చెప్పడానికి బాగుంటది, పీపీపీ అంటే ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ అని చెప్పడానికి బాగుంటది అంతే. ప్రైవేటు డబ్బులు పెట్టి ఎందుకు వదిలేస్తాడు? మీకు ఆ డబ్బులు లేవు కాబట్టి ప్రైవేట్ వాడికి ఇచ్చేశారు, ఇంకేముంది, అయిపోయింది. ఇంక ఇందులో పెద్దగా దాపరికాలు ఏం లేవు. పేరుకి మాత్రము 3 పీలు చెప్తారు అంతే, అంతకు మించి ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం మనకి ప్రత్యేక హోదా ఇవ్వనప్పుడు కనీసం ఈ డబ్బులైనా ఇచ్చి ప్రైవేటీకరణ కాకుండా ఈ యొక్క వైద్య కళాశాలలైనా కనీసం ప్రభుత్వం నిర్మించే విధంగా ఉంటే బాగుంటది.